మల్కీపురం అనే గ్రామంలో రాధా, మైథిలి అనే స్నేహితులు ఉండేవారు. వారు పట్టణంలోని కాలేజీలో ఇద్దరు చదువుకుంటున్నారు. వాళ్ళెంతో అన్యోన్యంగా ఉండేవారు. ఊళ్ళో నుంచి కాలేజీకి ఇద్దరు కలిసే వెళ్తారు, కలిసే ఇంటికి వస్తారు. చాలా మంచి స్నేహితులు. ఒకరోజు రాధా, మైథిలి ఇద్దరు బజారుకు వచ్చారు. అప్పుడు మైథిలి ఇలా అంది, రాధా, పరీక్షలు అయిపోయాయి కదా, పై చదువులు ఏమైనా చదువుతావా? పై చదువులా? అమ్మో, గవర్నమెంట్ కాలేజీకి కాబట్టి డిగ్రీ వరకు చదివించారు మా వాళ్ళు. ఇక పై చదువులంటే ఇంకేమైనా ఉందా? అయినా మనం కూడా ఇంటి పరిస్థితిని అర్థం చేసుకోవాలి కదా. మా అన్నయ్య పెళ్ళై ఒక కూతురు కూడా ఉంది. అన్నయ్య సంపాదించేది వాడి ఫ్యామిలీకే సరిపోతుంది. నాన్న గొడ్డులా కష్టపడతాడు. అమ్మకు ఇంట్లో గేదెల చాకిరీ ఉంది. వచ్చి రాని అరకొర ఆదాయంతో ఇల్లుని నెట్టుకొస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇంకా నేను చదివించమనడం భావ్యం కాదు. మొన్ననే అమ్మ చెప్పింది, నీ పరీక్షలు అయిపోగానే పెళ్లి చేసేస్తాం అని అంది రాధా మైథిలితో. అయితే నువ్వు పెళ్లికి సిద్ధపడుతున్నావన్నమాట అంది మైథిలి. అవును మైథిలి, మరి నువ్వు కూడా పెళ్లికి సిద్ధపడు. మొన్న నీకోసం మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ అమ్మ మైథిలికి డిగ్రీ అయిపోగానే పెళ్లి చేసేస్తాం అంది. మా ఇంట్లో వాళ్ళు అనుకోవచ్చు, కానీ నేను నీలా కాదు. నేను పీజీ ఖచ్చితంగా చేస్తాను. మా వాళ్ళను ఒప్పించి నేను పై చదువులు చదువుకుంటాను. వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేసుకుంటే అతుకులు బతుకుల జీవితం బతకాలి. చిన్నప్పటి నుంచి సర్దుకోవాలి సర్దుకోవాలి అనే మాట విని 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 ఇసుకెత్తింది. నాకంటూ మంచి ఇల్లు, కారు, ఆస్తులు, పని మనుషులు ఉండాలి. నేను జీవితంలో రాజీ పడకూడదని గట్టిగా ఫిక్స్ అయ్యాను అంది మైథిలి. ఏమిటి నువ్వు చెప్పేది? నువ్వు పై చదువులు చదివి పెద్ద ఉద్యోగం సంపాదించి ఇల్లు, కారు, ఆస్తులు, బంగారం ఇవన్నీ పోగయ్యాక పెళ్లి చేసుకుంటే నీకు 40 ఏళ్ళు ఖచ్చితంగా వస్తాయి. అప్పుడు నువ్వు పెళ్లి చేసుకుందామనుకున్నా ఏ రెండో పెళ్లివాడు తప్ప ఎవరూ దొరకరు అంది రాధ వెటకారంగా. ఆ విషయం నాకు తెలుసు రాధా. నేనేమి ఉద్యోగం చేసి ఇవన్నీ సంపాదించాలని అనుకోవటం లేదు. మంచి కాలేజీలో పీజీ చేస్తే మంచి మంచి సంబంధాలు వస్తాయి. అలాగే నాకు నచ్చిన వాడిని నేను కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. పైగా నేను అందంగాను కూడా ఉంటాను కదా. ఇలాంటి క్వాలిఫికేషన్స్తో నేను మంచి జీవితాన్ని పొందుతాను.
అంది మైథిలి. ఏమైనా మైథిలి, నీ బుర్ర మామూలుగా పనిచేయడం లేదు. ఆకాశంలో చక్కర్లు కొడుతుంది చమత్కారంగా అంది రాధ. కలలను నిజం చేసుకోవడమే తెలివైన వారి లక్షణం అంది మైథిలి. ఇంతలో రోడ్డు పక్కన చిలక దోషం చెప్పేవాడు రండమ్మా రండి, జ్యోతిష్యం చెప్పించుకోండి అని అరుస్తున్నాడు. మా చిలక జరిగినవి, జరగబోయేవి, భవిష్యత్తు విషయాలు అన్నీ చక్కగా చెప్తుంది అని అరుస్తున్నాడు ఆ చిలక జ్యోతిష్కుడు. అప్పుడు మైథిలి ఇలా అంది రాధతో, ఏమే రాధ, మనం చిలక జ్యోతిష్యం చెప్పించుకుందామా అంది. ఎందుకు మైథిలి, డబ్బులు దండగా, మన నుదుటి రాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అంది రాధ నిరుత్సాహంగా. అదే రాధ, మన నుదుటి రాత ఏమిటి అనేదే తెలుసుకుందాం పద అని రాధని జ్యోతిష్యం దగ్గరికి తీసుకెళ్ళింది మైథిలి. రండమ్మా రండి, మా చిలక పలుకు నిజం పలుకు అన్నాడు ఆ జ్యోతిష్కుడు. ఇంతకీ ఎంత తీసుకుంటావేంటి అంది మైథిలి జ్యోతిష్కుణ్ణి. ఒక్కొక్కరికి 20 రూపాయలమ్మా అన్నాడు ఆ జ్యోతిష్కుడు. అయితే మా ఇద్దరికి జ్యోతిష్యం చెప్పండి అని 40 రూపాయలు ఇచ్చింది మైథిలి. సరేనమ్మా అంటూ ఆ జ్యోతిష్కుడు చిలక బోను తెరిచి కార్డులు బయట వేసి వచ్చి చిలకను కార్డు తీయమన్నాడు జ్యోతిష్కుడు. మొదట రాధ కోసం తీసింది చిలక. కార్డు లోపల ఉన్న బొమ్మ అష్టలక్ష్మి వచ్చింది రాధకు. అప్పుడు జ్యోతిష్కుడు ఇలా చెప్పాడు, చూడమ్మా, నీకు అష్టలక్ష్మి వచ్చింది. నువ్వు ఎక్కడ అడుగు పెడతావో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. మంచి బంగ్లా, కారు, ఒంటి నిండా బంగారం వేసుకుని భర్త పిల్లలతో కలకాలం హాయిగా జీవిస్తావు తల్లి అన్నాడు చిలక జ్యోతిష్కుడు రాధని. రాధ నవ్వుకొని మా మైథిలికి కూడా చెప్పండి అంది చిలక జ్యోతిష్కుడిని. మరలా కార్డులు బయట వేసి బోనులో ఉన్న చిలుకను బయటకు వచ్చి కార్డు తీయమన్నాడు చిలక జ్యోతిష్కుడు. చిలుక బయటకు వచ్చి ఒక కార్డు తీసి బోనిలోకి వెళ్ళి అప్పుడు జ్యోతిష్కుడు కార్డు లోపల బొమ్మ తీసి చూశాడు. జ్యేష్ఠాదేవి వచ్చింది. అప్పుడు జ్యోతిష్కుడు, అమ్మా, నీకు ఎన్నో అడ్డంకులు కష్టాలు రాబోతున్నాయి. ఆర్థికంగా మానసికంగా ఇబ్బందులు రాబోతున్నాయి. నువ్వు కష్టపడి పని చేసుకొని బ్రతకాల్సి వస్తుంది అని చెప్పబోతుండగా, ఇక ఆపవయ్యా చాలుగాని అన్నీ రివర్స్లో చెబుతున్నావు అంటూ రాధను తీసుకొని వడివడిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది మైథిలి. ఏమిటి మైథిలి అలా వచ్చేసావు అంది రాధ. అతడు చెప్పేది అంతా అబద్ధమని తెలుస్తూనే ఉంది, ఇంకా ఎందుకు అక్కడ ఉండటం అంది మైథిలి విసుక్కుంటూ. ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. కొన్ని రోజులకు మైథిలి పై చదువుల కోసం పట్టణంలో హాస్టల్లో చేరింది. ఇక్కడ ఉన్న రాధకు పెళ్లి కుదిరింది.
సంవత్సరం తరువాత సెలవులకని మైథిలి తన ఊరు వచ్చిందని తెలిసి రాధ మైథిలి ఇంటికి వచ్చింది. రా రాధా, బాగున్నావా? పెళ్లి కుదిరిందంట కదా, మా అమ్మ చెప్పింది. చెప్పు, అబ్బాయి అందగాడేనా? ఏ ఉద్యోగం చేస్తున్నాడు? ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయా? ఇలా అడుగుతూనే ఉంది మైథిలి. నువ్వు అడిగే ప్రశ్నలకి ఒకటే జవాబు అంది రాధ. మేమంతా కట్నం ఇవ్వలేం కాబట్టి నువ్వు అనుకునే అంత గొప్ప సంబంధం ఏమీ కాదు. మాకు తగిన సంబంధం ఇది. అబ్బాయి నలుపు అయినా కలగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు. ఉద్యోగం ఏం కాదు, వ్యవసాయం చేస్తుంటాడు. ఇక ఆస్తులంటావా, సొంత ఇల్లు, కొంత పొలం ఉంది, అంతే అంది రాధ. అలా ఎలా చేసుకుంటున్నావే అంది మైథిలి రాధని. మన తాహతకు మించి పోలేంగా మైథిలి. మా వదిన బంధువుల పెళ్లిలో అతడు నన్ను చూశాడంట. కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానన్నాడు. నన్ను ప్రేమగా చూసుకుంటానన్నాడు. ఇక అంతకంటే ఏం కావాలి నాకు అంది రాధ. ఓసి పిచ్చిదానా, మోజు తీరిందాకా ప్రేమ ఉంటుంది. ఆ తర్వాత విసుగులు చిరాకులు. అదే డబ్బులుంటే జీవితాంతం ప్రేమగా ఉంటారు మగవాళ్ళు అంది మైథిలి. సరే ఏం చేస్తాం మైథిలి, పిండి కొద్ది రొట్టె సామెత ఉండనే ఉంది కదా. మరి నీ విషయం ఏమిటి? ఆసక్తిగా అడిగింది రాధ. ఏముంది, నేను అనుకున్నది జరిగేలా ఉంది. అతని పేరు మయూక్. చాలా ధనవంతుల కుటుంబం, ఒక్కడే కొడుకు. మయూక్కి నేనంటే చాలా ఇష్టం. నేను లేకపోతే బ్రతకలేనన్నాడు. నన్ను చాలా బాగా ప్రేమిస్తున్నాడు. ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుంటాం, వద్దంటే గుళ్ళో పెళ్లి, ఆ తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయిలే అంది మైథిలి. ఎంతైనా నీ ధైర్యం అందరు అమ్మాయిలకు ఉండదు మైథిలి. పెద్దవాళ్ల వ్యవహారం చాలా జాగ్రత్తగా ఉండు అంది రాధ హెచ్చరిస్తూ. ఏం పర్వాలేదు, నేను చూసుకుంటాను అంది మైథిలి గర్వంగా. సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు హైదరాబాద్లోని ప్రముఖ కాలేజీలో తమ కొడుకుని చేర్పించడానికి కారులో వచ్చారు రాధ, ఆమె భర్త. ప్రిన్సిపాల్ని కలవడానికి వెళ్లారు వారిద్దరూ. లోపలికి వెళ్ళిన రాధ ఆశ్చర్యపోయింది. ఆ కాలేజీలో ప్రిన్సిపాల్గా పనిచేస్తుంది మైథిలి. చాలా బక్క చిక్కిపోయింది. రాధ చూస్తూ ఆశ్చర్యపోయింది. ఏమిటి మైథిలి, నువ్వు ఇక్కడ ఉన్నావు? నువ్వు ఇక్కడ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నావా అని ఆదుర్దాగా అడిగింది రాధ మైథిలిని. అవును రాధా, నేను ఇక్కడ ప్రిన్సిపాల్గా చేస్తున్నాను. నువ్వేమిటి ఇక్కడ అంది మైథిలి. ఇప్పుడు రాధ తన కొడుకును చూపిస్తూ, వీడు నా కొడుకు వంశీ, ఈయన నా భర్త కృష్ణమూర్తి పరిచయం చేసింది రాధ ఇద్దరిని. నమస్కారం అండి అంది మైథిలి రాధా భర్తతో. కృష్ణమూర్తికి ఫోన్ రావడంతో బయటికి వెళ్ళాడు. చెప్పు మైథిలి, నువ్వు ఒక పెద్దింటికి కోడలు అయ్యి భోగభాగ్యాలు అనుభవిస్తున్నావు కాబోలు అనుకున్నాను.
ఇక్కడ ఉన్నావేమిటి? నాకు తెలిసి ఇక్కడ జీతాలు 40-50 ఏళ్ళకు మించి ఇవ్వరు. ఈ జీతంతో అది ఈ హైదరాబాద్లో ఎలా ఉంటున్నావు? అసలు నీకు పెళ్ళయిందా? నాకు పెళ్ళయిన తర్వాత మా పుట్టింటికి రావడం మానేశాను. అందుకే నీ విషయాలు కూడా నాకు తెలియలేదు అంది రాధ బాధపడుతూ. అప్పుడు మైథిలి, నేను మోసపోయాను రాధా. మయూక్ నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నన్ను మోసం చేశాడు. పీజీ అయిన తర్వాత మయూక్ నాకు కనిపించడం మానేశాడు. అతని ఇంటికి వెళ్ళి నిలదీశాను. టైం పాసు అన్నాడు. వేరే పెళ్లి చేసుకోమన్నాడు. వాళ్ళ అమ్మా నాన్నలకు విషయం మొత్తం చెప్పాను ఇంటికి వెళ్ళి. నన్ను పోలీసుల చేత బయటికి నెట్టారు వాళ్ళు. న్యాయ వ్యవస్థ డబ్బున్న వారి చేతిలోనే ఉంది. చేసేది ఏమీ లేక అమ్మా నాన్న దగ్గరికి చేరాను. వాళ్ళు నాకు జరిగింది ఏదో జరిగిపోయింది, పెళ్లి చేస్తామన్నారు. నాకు ఇష్టం లేక వాళ్ళని వదిలి ఇలా హైదరాబాద్కు వచ్చి లెక్చరర్గా జాయిన్ అయ్యాను ఈ కాలేజీలో. ఇప్పుడు ప్రిన్సిపాల్ను కూడా అయ్యాను. కొద్ది రోజులకి అమ్మా నాన్న నా దగ్గరికి వచ్చి నీతోనే ఉంటాము అన్నారు. సరే అన్నాను. ఎంతోమంది పెళ్లి చేసుకుంటా అన్నా వారిపై నాకు నమ్మకం లేదు, వద్దన్నాను. ఇలా ఒంటరిగానే నా జీవితం మిగిలిపోయింది కన్నీళ్లు పెట్టుకుంది మైథిలి బాధతో. రాధ కూడా బాధపడుతూ, బాధపడకు మైథిలి, మగవాళ్ళు అందరూ ఒకేలా ఉండరు. నా భర్త లాంటి మంచివాళ్ళు కూడా ఈ లోకంలో ఉంటారు. నన్ను చూడు, నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు ఇల్లు తప్ప ఆయనకి ఏమీ లేదు. ఆ తర్వాత 20 ఎకరాలు పొలం కౌలుకు తీసుకొని టమాటా ఉల్లిపాయలు పంట వేశారు. అనతి కాలంలోనే మేము కోటీశ్వరులయ్యాం. మంచి ఇల్లు, కారు, పొలాలు కొనుక్కున్నాం. పిల్లలని ఐఐటిలో చదివించాలని నా భర్త కోరిక. అందుకే ఈ కాలేజీలో చేర్పించడానికి వచ్చాం. ఇక్కడ నువ్వున్నావు. నా కొడుకు గురించి నాకు బెంగ ఉండదు అంది రాధ. మైథిలి, చూసావా రాధా, ఆనాడు చిలక జ్యోతిష్యం చెప్పింది ఈ రోజు నిజమైంది. ఎన్నో ఆశలతో కోరికలతో ఏదైనా సాధించగలనని నేను అనుకున్నాను. కానీ నుదుటి రాతను ఎవరూ తప్పించుకోలేరు అని నా ద్వారా నిరూపణ అయ్యింది అంది మైథిలి. బాధపడకు మైథిలి, నిన్ను చేరదీయటానికి ఎవరో ఒకరు పుట్టి ఉంటారు. నువ్వు వద్దనకుండా పెళ్లి చేసుకో. అమ్మా నాన్నలు ఎల్లకాలం నీకు తోడు ఉండరు. మన జీవితాంతం తోడు ఉండేది భర్త మాత్రమే అంది రాధ. సరే రాధా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అంది మైథిలి. రాధ తన కొడుకుని మైథిలికి అప్పగించి తన ఊరు బయలుదేరింది కారులో.